ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు కర్నూలు నిర్వహించారు పానీయం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి రాయలసీమ విద్యార్థి యువజన సంఘాలు జేఏసీ అధ్యక్షుడు శ్రీరాములు ఆధ్వర్యంలో అనాధ పిల్లల చిన్నారులకు బట్టలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆశ్రమం నిర్వాహకులకు రూపాయలు అందజేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవం వల్లే రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుందని ఎమ్మెల్యే తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో యువతకు మరిన్ని ఉద్యోగాలు వచ్చి రాష్ట్రం అభివృద్ది చెందాలని శ్రీరాములు తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాన్యం తేదెపా నేతలు గౌరు జనార్దన్ రెడ్డి పెరుగు పురుషోత్తం రెడ్డి ప్రభాకర్ యాదవ్ సుధాకర్ రెడ్డి నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు

ఈరోజు మా పాండం ఎమ్మెల్యే చరితమ్మ గారు అదేవిధంగా గౌరవ జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తితో మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను ఇక్కడ చిన్నపిల్లల అనాథాశ్రమంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి చరితమ్మ గారికి అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేయాలని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నవ్యాంధ రాష్ట్రకి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి అహర్నిశలు పాటుపడుతూ ఉన్నాడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు ప్రతిపక్ష నేతగా కూడా ఉంటూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అకుంఠితమైన దీక్షతో ఈ రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడిపించాలి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించే బాధ్యత తీసుకున్నారు గత ఐదు దేనిలో రాష్ట్రము ముప్పై ఏళ్ళు వెనక్కిపోయింది రాష్ట్ర భవిష్యత్ అంధకారంగా తయారైంది అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి అనుభవజ్ఞుడైన మంచి కార్య అకుంఠిత దీక్షతో నిత్య కృషి వల్లుడు ఆయన ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల భవిష్యత్తును రాష్ట్ర పురోగతిని దృష్టిలో పెట్టుకొని అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎన్నో పరిశ్రమలు తీసుకొని రావడానికి చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి కూడా కృషి చేస్తున్నారు అంతేకాకుండా అయింది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఆయన డెబ్బై ఐదో సంతంలో అడుగు పెట్టడం అలాగే రాష్ట్రం కూడా మనం మన కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలని ఆయనకున్న చిత్తశుద్ధితోని ఆయనకున్న పరిచయాలతోని ఆయనకున్న రాజకీయ చతుర్దతతోని ఈ రాష్ట్రాన్ని చాలా మంచి బాటలు నడిపిస్తూ ఉన్నారు మాలాంటి యువతకు కూడా ఆయన చాలా ఆదర్శం ఇంత వయసులో కూడా పద్దెనిమిది గంటలు ఆయన పనిచేస్తూ ఉన్నారంటే మాకు అది చాలా మేము దాన్ని చాలా ఇన్స్పైరింగ్గా తీసుకొని ఈరోజు ఇందాక గారు చెప్పినట్టు పాణ్యం నియోజకవర్గానికి కావాల్సిన అన్ని ఉద్యోగాలు అయితేనేమి రైతుల సమస్యలు అయితేనేమి అన్ని కార్యకర్తలు కూడా ఈరోజు చిన్న చిన్న ఎక్కడన్నా మన ప్ర ప్రభుత్వం వచ్చినాక ఎక్కడన్నా మనస్పర్థలు ఉన్నా కూడా మా నాయకుడికి మేము ఎటువంటి ఎటువంటి విధంగా నాయకుని పుట్టినరోజుని జరుపుకుంటాం అనేది వాళ్ళందరూ వాళ్ళ సొంతమైన సొంత నిధులతోని ఇలా చేయడం మా తెలుగుదేశం పార్టీకి మాకున్న అదొక మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం